ఇక అంబేద్కర్ స్టేడియంలోని క్రీడా మైదానంలో గల స్కేటింగ్ కోర్టు, అట్లాగే బ్యాడ్మింటన్ ఆడేటువంటి కోర్టు ప్రదేశాన్ని యువజన క్రీడా అధికారులు ఈరోజు లీజుకి ఇవ్వడం చాలా హాస్యాస్పదం, సిగ్గుచేటు కూడా. యువత విద్యార్థుల ఆరోగ్యం ఎక్కడో లేదు, క్రీడా మైదానంలోనే ఉందని స్వామి వివేకానంద గారు చెప్పినట్టుగా ఈరోజు అంబేద్కర్ స్టేడియంలో క్రీడలు ఆడుకోవాలంటే డబ్బులు చెల్లించాల్సినటువంటి దుస్థితిని ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తూ ఉన్నారు. దీన్ని లీజుకి ఇవ్వడము, అట్లాగే బీడు టెండర్ వేయడము సిగ్గుచేటు. పేద విద్యార్థులు, అట్లాగే మామూలుగా ఉన్న చదువుకునేటువంటి విద్యార్థులు కూడా ఈరోజు డబ్బులు వెచ్చించి క్రీడలను నేర్చుకోవాలి అంటే ఈరోజు ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగు లేనటువంటి విద్యార్థులు అనేక మంది ఉన్నారు. అట్లాగే వ్యాయామ ఉపాధ్యాయులు కావచ్చు, ఇతరుల టెండర్లు వేసి దాన్ని ఎవరు ముందుకు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా అంబేద్కర్ స్టేడియాన్ని డెవలప్ చేయాలి అనుకునేది ఉంటే అక్కడ 22 షట్టర్లు కూడా నిర్మించారు. అది ఇప్పటికి కూడా ప్రారంభానికి నోచుకోలేదు. ఆ 22 షట్టర్లను కూడా ఈరోజు కిరాయిలకు ఇస్తే ఆ వ్యాపారుల ద్వారా ఈరోజు ఆ మైదానాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. అట్లాగే ఈత కొలంలో ఉన్నటువంటి డబ్బులను పక్కదారి పట్టిస్తూ ఉన్నారు. ఈత కొలంలో వచ్చేటువంటి ఆ డబ్బులు ఇప్పటి వరకు సుమారుగా 7 కోట్ల రూపాయలు దారి మళ్లించినటువంటి పరిస్థితి కూడా అనేక సందర్భాల్లో విన్నాం. కాబట్టి ఇప్పటికైనా యువజన క్రీడా అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, దీనిపైన దృష్టి పెట్టాలి. విద్యార్థులకు, యువతకు క్రీడలను ఉచితంగానే అక్కడ నేర్పించే విధంగా అంబేద్కర్ స్టేడియంలో నేర్పించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉచితంగా నేర్చుకునేటువంటి క్రీడలను ఈరోజు 1,00,000 రూపాయలు, అట్లాగే 5 లక్షలు డిపాజిట్ చేయాలనడము, అట్లాగే బ్యాడ్మింటన్ కోర్టుకు 1,50,000 కిరాయి పెట్టాలనడం ఇది చాలా సిగ్గుచేటు. వెంటనే దీన్ని విరమించుకొని పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, క్రీడా యువజన శాఖ అధికారులు కావచ్చు, ఉచితంగానే విద్యార్థులకు, యువతకు క్రీడలు నేర్పించే విధంగా చర్యలు చేపట్టాలి. అంబేద్కర్ స్టేడియం అభివృద్ధికి అనేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి, ప్రత్యామ్నాయం ఉన్నది. వాటిపైన దృష్టి పెట్టి కిరాయి షట్టర్లను ఇవ్వడం ద్వారా కావచ్చు, అట్లాగే యువజన క్రీడలకు వచ్చేటువంటి ఆదాయం ద్వారా కావచ్చు, ప్రభుత్వం కేటాయించి మైదానాన్ని డెవలప్ చేయాలి తప్ప ఇలా విద్యార్థుల దగ్గర, యువత దగ్గర డబ్బులు తీసుకోవడము, టెండర్లు నిర్వహించడము దీన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. గుడికందుల సత్యం, సిపిఎం నగర కార్యదర్శి.